Dhee Jodi.
Govind and Husna.
Elimination తప్పుతుందా తప్పదా? రష్మికి వాళ్ళ టీమ్ కి ఇప్పుడు కొంచెం danger situation, but let's hope for the best. Join hands and welcome Govind and Husna.
Happy birthday అమ్మా. నీవు ఉన్నప్పుడు నీకోసం ఏం చేయలేకపోయానమ్మా, అందుకే కష్టపడి నీకోసం చీర తీసుకొచ్చానమ్మా. నేను మారిపోయానమ్మా, ఒక్కరోజు నా కోసం కనిపించమ్మా. రా అమ్మా రా.
Govind, చీర చాలా బావుందిరా. నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేదురా. నువ్వు పీల్చే గాలిలో ఉన్నా, నువ్వు వేసే అడుగులో ఉన్నా, నీడై నేను ఎప్పటికీ నీ తోడై ఉన్నా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
నా రక్తమే నీకిచ్చిన నీవు ఇచ్చే ప్రేమని నేను ఎప్పుడూ మించలేనమ్మా.
నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా. నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెలా నీవేలే.
అమ్మా,
అమ్మా అని తలుచుకున్న ప్రతిక్షణం నీ ముందే ఉంటా Govind. నువ్వు ఎప్పటికీ భయపడకురా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు.
అమ్మా, చిన్నప్పుడు నా కోసం పాడే పాట మరీ ఒక్కసారి నా కోసం పాడతావా?
పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు. దీపములా కాలి వెలుగే పంచేను, పసి నవ్వులే చూసి బాధే మరిచేను. నడిచేటి కోవెల అమ్మేలే. వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మెచ్చునా. నడిచేటి కోవెల నీవేలే.
రేయ్ అదిగోరా ఆ పిచ్చోడు దొరికే చూడండి. ఈ అబ్బా ఎక్కడెక్కడ ఎతకాలరా ఈయన కోసం. రేయ్ పిచ్చోడా, ఎన్నిసార్లు తప్పించుకుంటారా మా దగ్గర నుంచి? ఇక్కడ సమాధి లేదని చెప్పినా కానీ ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఏడుస్తూ ఉంటావు. నీకు పిచ్చెక్కింది కాక మాకెందుకు ఇక్కడ పిచ్చెక్కిస్తావు? రేయ్ తీసుకెళ్ళండి రా వీడిని.
అరే అరే చీరరా చీరరా మా అమ్మ చీర.
రేయ్ అది చీర కాదురా, నువ్వు కప్పుకునే దుప్పట్రా. రేయ్ నడవండి, పిచ్చోడికి ఇంకా ఎక్కువ పిచ్చి ఎక్కువ అవుతుంది, తీసుకెళ్ళండి వీడిని.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
సూపర్, వండర్ఫుల్, వెలకట్టలేనిది, ఎంత చెప్పినా తక్కువే అమ్మ ప్రేమ గురించి. ముందుగా శేఖర్ మాస్టర్.
Govind పిచ్చ పిచ్చ పిచ్చగా నచ్చేసాడు. ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయాడు. షర్ట్ చించుకునేటప్పుడు కానీ బ్యాక్ బెండ్ అయ్యి ఇటు నుంచి చేసుకుంటూ వెళ్ళాడు ఒకటి. అంటే అది మూమెంట్ లా చేయలా, ఫీల్ తో. అది ఇక్కడ ఒకటి రౌండ్ తిరుగుతూ ఒకటి చేశాడు Govind. Super Govind.
Thank you sir.
Jittu
Actually కొంచెం తెలుగు నేర్చుకున్నాను, సాంగ్ సెంటెన్స్ నేను పాడాలనుకుంటున్నా.
ఓ సూపర్.
మా మమ్మీకి కూడా, అందరికి వరల్డ్లో అందరి మమ్మీస్కి డెడికేట్ చేస్తున్నా. వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నీవిచ్చే ప్రేమే దొరకదమ్మా. Thank you so much.
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ Govind. అమ్మ ప్రేమ ఎవ్వరూ పంచలేరు, పంచాలని అనుకున్నా ఎవరు పంచలేరు, అది సత్యం కూడా. చాలా బాగుంది. అంటే ఆ నువ్వు పెట్టిన హోర్డింగ్స్ కూడా వెనకాల తిప్పుతా, బోర్డింగ్స్ పనులు చేస్తా, వెనకాల బాబుని ఎత్తుకొని ఇక్కడ వాటర్ లో వెళ్తా, అంటే ఎలా చూపించావో ఈ dance లో కూడా అలా చేపించావు జిత్తు.
నాకన్నా ఈడి గొప్పతనం ఎందుకు మాస్టర్ అంటే అలా నేను ఎంత చేపించాను కానీ వాడు ఫీల్ అవుతే యాక్ట్ వేస్ట్ అవుద్ది.
అవునవును, హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఈడికే.
Super Govind.
సదా గారు.
నిజంగా Govind, you lived the character.
Thank you so much.
ఒక కొత్త Govind ని చూశాను ఈ యాక్ట్ లో నేను. కాన్సెప్ట్ కూడా జితు అంటే సోల్ గా అమ్మ ఉండి తన చేపిస్తుంది అన్ని మూవ్మెంట్స్, అది ముట్టుకోకుండా అంటే దూరం నుంచి చేసేది ఉంది కదా, అది నాకు చాలా బాగా నచ్చింది. అంటే ని- నిజంగా అమ్మ సెంటిమెంట్ ఎప్పుడు చేస్తారు, నాకు అది ఆటోమేటిక్ గా అది ఎమోషనల్ యాక్ట్ లాగా అవుతుంది. దాంట్లో మీరు ఇలా అది ప్రెజెంట్ చేస్తే అది ఇంకా టచ్ అవుతుంది. బాగుంది. ఎక్కడ నాకు బాగా అంటే వాళ్ళు వచ్చారు కదా, అక్కడ మాత్రం Govind మీరు చేసేది మొత్తం యాక్ట్ ఒక పక్కన, అక్కడ నుంచి ఆ ఎమోషన్ క్యారీ చేసి మీరు ఇట్ట వచ్చి పడుకున్నారు కదా, ఆ ఎమోషన్ ఒక పక్కన, చాలా బాగా నచ్చింది. Very nice. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Raghu master.
Mother అనేది ఎన్ని రకాలుగా ఎంతమంది ఎక్స్ప్రెస్ చేసినా ఆ ఫీలింగ్ అల్టిమేట్, ఇక దాన్ని మించింది అయితే లేదు. అందుకే పెద్దవాళ్ళు కూడా అన్నారు తల్లి తండ్రి గురువు దైవం అని. అంటే ఫస్ట్ తల్లి వచ్చిన తర్వాతనే అంత. మా అమ్మ మీద ప్రేమ ఎన్ని రకాలుగా వ్యక్తం చేసినా అది సరిపోదు, అండ్ ఎన్ని రకాలుగా వ్యక్తం చేసినా అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు జరిగిన ఈ సిచ్యువేషన్ లో ఏంటంటే ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవ్వడానికి నేను అంటాను, అంటే నా వైజ్ గా నేనేం చెప్తానంటే ఒక కాంపిటీషన్ జరిగేటప్పుడు సరైన ఆట ఆడాలి అని అంటే పది మందికి తగలాలి. పది మందికి తగిలే యాక్ట్ చేస్తేనే గేమ్ గేమ్ లాగా ఉంటుంది, ఆ గెలుపు గెలుపు లాగా ఉంటుంది. ఇవాళ జరిగిన ఐదు పర్ఫార్మెన్సెస్ లో ఈ పర్ఫార్మెన్స్ బాగా టచ్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Govind, నీ పర్ఫార్మెన్స్ వైజ్ గా చెప్పాలంటే చాలా మందిని అంటే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ సూటిగా నిన్నే చూసేలాగా తీసుకెళ్లిపోయావు. అంటే ఆ ఎమోషన్ ని ఎంత క్యారీ చేసావంటే కొంతమంది ఏడవలేని వాళ్ళు లోపల ఏడ్చేసుకుంటారు, కొంతమంది ఏడ్చే వాళ్ళు బయటికి ఏడ్చేస్తారు. సో అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చావు నువ్వు. జితు చాలా బాగుంది. అండ్ husna ఆబ్వియస్లీ ఈ రోల్లో నీ తల్లి పాత్ర ఎంత ఉందో అంత సూపర్ గా ప్రాపర్ గా ప్రొజెక్ట్ చేసావు. I say it's purely.
కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
Thank you judges, thank you so much. All the best and good luck guys.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.